బంధువులారా, జడభరతోపాఖ్యానంలో ఆ రహుగణునికి చేసిన ఉపదేశాన్ని విన్నాం. జడభరతుడు తనకి శిష్యుడు అయిన మహానుభావునితోటి జడభరతుడు అనుకోలేదు శిష్యుడని చెప్పి జడభరతుడు చెప్పుకుంటూ వెళ్ళాడు. జడభరతుణ్ణి చూచి తత్వం ఏమిటో తెలిసింది రహుగణుడికి, అంచేత గురువుగా భావించాడు. ఎప్పుడు కూడా బోధ అన్నది ఎప్పుడు మనస్సులోకి ఎడుతుంది అంటే, చెప్పేవాణ్ణి నేను చాలా గొప్పవాణ్ణి, నేనే గురువుని, నన్ను మించినవాడు ఎవడూ లేడు అని అన్నారనుకోండి, అప్పుడు ఆ గురుత్వం నిలబడదు. తెలుసున్నది చెప్తున్నాను, లేదు ఎదటివాడు అడిగిన దానికి తెలుసున్నది నేను చెప్తున్నాను, తెలియవలసింది చెప్తున్నాను అన్న భావం కలిగినప్పుడు మాత్రమే గురుత్వం నిలబడుతుంది. అది విశేషం అన్నమాట. అంచేత ఇక్కడ భరతుడు నేను గురువుననే భావంతో ఎక్కడా మాట్లాడటం లేదు. అడిగాడు రాజు, అడిగిన దానికి సమాధానం చెప్తున్నాడు. ఇదే మాట ఎక్కడ అంటే ఇలాంటి స్థితి లోపల జడభరతుడు ఆ మాట చెప్పగానే రహుగణుడు లేచి నమస్కరించాడు. అప్పటికే కిందకి దిగాడు, మళ్ళీ నమస్కరించాడు. నమస్కరించి స్తోత్రం చేశాడు. ప్రత్యక్షే గురవః స్తుత్యాః పరోక్షే మిత్రబాంధవాః కార్యాంతే దాసభృత్యాశ్చ న కదాచన పుత్రకాః అని శాస్త్రము. గురువుని ముఖం మీదే పొగడాలి, మిత్రులని బంధువులని పరోక్షంగా పొగడాలి, అలాగే పనివాడిని పని అయిన తర్వాత పొగడాలి, సంతానాన్ని ఎప్పుడూ పొగడకూడదు. ఈ చివరికి చెప్తే ఇప్పటి వాళ్ళందరికీ కోపం రావచ్చును. ఎంచేత ఇప్పటి వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ సంతానాన్ని గురించి ఎంత గొప్పగా పొగుడుకుంటారో లోకంలో చూస్తూనే ఉంటాం. అంచేత అలా అట్టే పెట్టండి. గురువుని స్తోత్రం చెయ్యాలి. అక్కడ భరతుణ్ణి స్తోత్రం చేస్తున్నాడు రహుగణుడు. అక్కడ చెప్తున్నాడు. రహూగణ శబ్దానికి అర్థం ఏమిటి? రహ గణ అని రెండు పదములున్నాయి. మన దగ్గర ఉండే ఇంద్రియములన్నీ గణములు. ఈ గణములన్నీ కూడా రహస్యముగా ఇష్టమచ్చినట్టు పనులు చేయడానికి ప్రయత్నిస్తాయి అవి. అగో ఆ రహుగణుడు అంటే ఇంద్రియ వ్యాపారములని సక్రమంగా నేర్పడం కోసం జడ భరతుడు జడత్వాన్ని నేర్పడానికి వచ్చిన మహానుభావుడు భరతుడు. భాయాం రత, కాంతియందు ఆసక్తి కలిగినవాడు, పరమాత్మయందు మనస్సు కలిగినవాడు, శిష్యుల భారమును వహించువాడు. ఇన్ని అర్థాలున్నాయి భరతుడికి.
అంచేత ఆ భరతుణ్ణి స్తోత్రం చేస్తున్నాడు. ఓహో స్వామి, నీకు మ్రొక్కెదన్ అనయంబు మ్రొక్కెద పెక్కు భంగులన్. మళ్ళీ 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 నీకు నమస్కారం పెడతాను, మ్రొక్కెద పెక్కు భంగులన్. ఎలాగ నమస్కరించాలి? చేతులు జోడిస్తే సరిపోయిందా? లేదు. శిరస్సు వంచితే సరిపోయిందా? మనోవాక్కాయ కర్మలతో నేను నమస్కరిస్తాను. పెక్కు భంగుల మృక్కెద అనయంబు పెక్కు భంగులన్. ఎందుకంటావా? కారణ విగ్రహంబు. నీ స్వరూపం ఏమిటో నాకు అర్థమయ్యింది. ఏదో ఒక దివ్య కారణము చేత ఈ స్వరూపం ఏర్పడింది. ఇక్కడొక్క మాట చెప్పుకోవాలి. సాధారణంగా ఎక్కువ మంది పద్యాలు శ్లోకాలు దడా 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 చదివేసి అప్పుడు మొత్తం అర్థం చెప్తూ ఉంటారు. ఇక్కడ ఎప్పుడైనా కానీ ఒక కొత్త విశేషం తెలుసుకునేటప్పుడు మొత్తం అంతా ఒక్కసారి చదవడం కంటే కూడా పదములని విభాగించుకుంటూ చదివినట్టయితే ఎక్కువ కాలం మనస్సులో ఉంటుంది. ఇది ఉత్తముడైన ఆచార్యుని ప్రక్రియ. అంచేత ఆచార్యుని ప్రక్రియను అనుసరిస్తూనే ఇక్కడ చెప్పుకుంటున్నాం పోతన్న గారి పద్యాన్ని భాగవతంలోది. అంటున్నాడు, కారణ విగ్రహంబు. ఈ స్వరూపం రావడానికి ఏదో కారణం ఉంది, ఏదో దివ్యమైన స్వరూపాన్ని పొందావు నువ్వు, ఏదో మా అందరికీ కూడా రక్షణ కలిగించడానికి వచ్చే ఏదో కారణం చేత. కారణ విగ్రహంబు ఊరు కాయము. నీ శరీరం చూస్తే ఎంత బలిష్టంగా ఉందో అర్థమవుతోంది. నీవు తినే తిండి మామూలు తిండి, ఏది పడితే తింటావని తెలిసింది, తిండి మీద ధ్యాస లేదని తెలిసింది. కానీ ఎంత బలిష్టంగా ఉన్నావయ్యా. ఊరు కాయము ఈ అవధూత వేషమున్, వీటన్నిటినీ మించింది కొత్తది అవధూత వేషము. వేషం అంటే కేవలం నా నామమాత్రంగా ధరించింది కాదు, నిజముగా నీకు దొరికితే తింటావు, దొరకపోతే ముడుచుకుని పడుకుంటావు నువ్వు. అది అవధూత లక్షణం అంటారు దాన్ని. ఈ అవధూత వేషమున్ భూరిధరామరత్వమును, బ్రాహ్మణ జాతిలో పుట్టినవాడివు నువ్వు, ఆ పేరుతో ఉంటేనే లోకాలన్నీ కూడా నాశనం చేయడం కోసం తగిన లక్షణాలు పొందుతుంటారు చాలామంది. కానీ భూరిధర అమరత్వమును, పూర్వ సమాగమం ఆత్మభావమును, వీటన్నిటికంటే మించింది పూర్వ సమాగమము ఆత్మభావము. ఆత్మతత్వం తెలవడం అన్నది ఎక్కడో ఒకచోట జరుగుతుంది. ఇది నువ్వు పూర్వకాలములోనే సంపాదించుకుని ఇప్పటిదాకా దాచుకోగలిగావు. పూర్వ సమాగమం ఆత్మభావమున్ చారు విహారము. అసలు నువ్వు ఎలా ఉంటే ఎలా నడుస్తున్నా గొప్పగా అనిపిస్తోంది. ఇంతవరకు నీకు నడక రాదనుకున్నాను, మాట్లాడడం రాదనుకున్నాను, కానీ నీ ప్రతి పదంలో కూడా ఒక అందం కనిపిస్తోంది. చారు విహారము అత్యతుల శాంతి గుణంబు. నీ లక్షణం చూసినట్టయితే ప్రశాంతిగా ఉన్నావు. దూషణ భూషణ తిరస్కారములన్నిటినీ ఒకలాగా, ద్వంద్వములన్నిటినీ ఒకలాగా చూస్తున్నావు. అలాంటి లక్షణము శాంతి గుణంబు. గూఢవర్తనము, ఇది గొప్పతనము. ఇన్ని మంచి లక్షణాలన్నీ ఉండి కూడా రహస్యవర్తనము అంటే పదే పదే నిన్ను తర్కించి తర్కించి అడిగితే తప్ప నీలో ఉండే తత్వం బయటికి రావటల్లా.
ఈ రోజుల్లో లోకల్లో ఏమిటి, పావలాకి ఐదు రూపాయల హడావిడి చేస్తాడు, వాడికి ఏమీ ఉండదు, అన్నీ ఉన్నట్టుగా ప్రవర్తిస్తాడు. దీన్నే ఏమంటారు? దంభము అంటారు. మరి ఇంతటి జ్ఞానము మహావృక్షం అంటే ఏమిటి అని అడిగారు నిర్వచనము. దానికి సమాధానం ఏం చెప్పారో తెలుసా? తాను ఎంత ఎత్తుకెదిగినా కూడా పళ్ళ భారంతో నేలబారు దాకా తాకేలా వంగాలి. ఒకవేళ వంగలేని స్థితిలో కనుక ఆ చెట్టున్నట్టయితే నేలని తాకడానికి వీలుగా ఊడలు కిందకి దిగాలి అన్నారు. మహావృక్షానికి అర్థం అది. అంతే తప్ప బడా హువాతో క్యా లంబా పేడు ఖజూర్ అన్నాడు ఒక హిందీ కవి. ఖర్జూరపు చెట్టుట ఎంత ఉంటుంది, పొడుగ్గా ఉంటుంది, అది గొప్పదా అన్నాడు. ఎందుకుట పళ్ళు లాగే అతి దూర్ పంచికో ఛాయా నహి అన్నాడు. పళ్ళు చూస్తే చచ్చి చెడి ఇంత పెద్ద చెట్టుని ఎక్కిందాకా ఉండి గోళికాయ సైజులో ఉంటాయి పళ్ళు కాస్తాను, ఎన్ని పళ్ళు కోస్తే రెండు కిలోలు అయ్యాను. అలాంటిది పోని పళ్ళు లేకపోతే పోయాయి, ఒక పక్షికి ఏమైనా నీడ ఇస్తుందా? ఇవ్వదన్నాడు హిందీ కవి, ఉర్దూ కవి రహీం ఖాన్ అన్న ఆయన. బడా హువాతో క్యా లంబా పేడ్ ఖజూర్ పంచీకో ఛాయా నహి పళ్ళు లాగే అతి దూర్ అన్నాడు. అదా మరి లక్షణము. నిగూఢవర్తనం అంటే అర్థమేమిటి? నీవు ఎంత తవ్వుకోగలిగితే అంత విజ్ఞానాన్ని సంపాదించడం. మనకి నీరు కొలది తామర సుమ్మి మహాత్ముల మహిమ అంటారు పింగళి సూరణ గారు. ఎలాగంటే చిన్న చెరువులో కమలం ఉంది, చిన్న కాడ మీదే ఉంటుంది కమలము, పువ్వు పైకే ఉంటుంది అక్కడ. అలాగే లోతైన చెరువు ఉంది, పొడుగాటి కాడ ఉంటుంది, మళ్ళీ పద్మము నీళ్లపైనే ఉంటుంది. అంటే చెరువు లోతుని బట్టి కాడ పెరుగుతుంది తప్ప పద్మం మాత్రం ఎప్పుడూ కూడా నీటి పైనే ఉంటుంది. అలాగే మహాత్ములైన వాళ్ళు కేవలం అందరికి అందుబాటులోనే ఉంటారు తప్ప అహంకరించరు సుమా. అది విశేషము. అంచేత నిగూఢవర్తనము ఆరయ కల్గు నీకు అనయంబు బహువిధంబుల మురొక్కెదన్. నీకు నమస్కరిస్తాను, నాకు తత్వాన్ని ఉపదేశించు అని అడిగాడు మళ్ళీను. ఉత్తముడైన విద్యార్థి అలాగే అడుగుతాడు. ఏదో అడిగిన ప్రశ్నకి సమాధానం రాగానే వెళ్ళిపోడు, విశేషాల్ని తెలుసుకుంటాడు. అంటే రహుగణుడంటే ఉపయోగం కానీ జనులు చేసే పనులన్నీ పెట్టుకున్నవాడు రహుగణుడు, అంటే ఇంద్రియాలన్నమాట. అప్పుడు భరతుడు రుభు నిదాఘ సంవాదం అని చెప్పి ఒక గురువు శిష్యుడు చెప్పిందని చెప్తున్నారు. ఏం వేరే వాళ్ళు చెప్పచ్చు కదా, భార్యాభర్త మాట్లాడుకున్నదే, లేదా అన్నదమ్ములు మాట్లాడుకున్న కథ చెప్పచ్చు కదా. కాదు, ఎప్పుడు కూడా పెద్దలైన వాళ్ళు చెప్పేటప్పుడు ఒక గురు శిష్య సంవాదాన్ని వాళ్ళ సంస్కారాలను బట్టి చెప్తారు. ఇది పెద్దలు చెప్పారు, మేము చెప్తున్నాము. ఇది సుశ్రుమ పూర్వేషాం అంటారు. వేదంలో కూడా ఉపనిషత్తుల్లో ఇలా పెద్దలు చెప్పగా విన్నాము. మన వాళ్ళు ఏం చేస్తారు ఈ మధ్యకాలంలోనూ, నేను చెప్తున్నాను నా ఉద్దేశంలో, నీ ఉద్దేశం ఎవడికి కావాలి? వ్యాస భగవానుడు ఏం చెప్పాడు, మరోడు ఏం చెప్పాడు, నీ ఉద్దేశం అంత గొప్పదైతే నువ్వే శాస్త్రాన్ని ప్రచారం చెయ్యి, అవుతుందా? అవ్వదు. ఎప్పుడైనా ఒక మనిషితో ప్రారంభమైన విద్య ఆ మనిషితోటే ఆఖరవుతుంది. అంచేత అంతటహంకారం పనికిరాదు. కాబట్టి చెప్తున్నాడు, మా ఆచార్య పరంపరగా వచ్చింది చెప్తున్నాను అని రుభు నిదాఘుడని చెప్పి, రుభువు అంటే అదితికి పేరు, రుహు అంటే అదితి, ఆమె సంతానము. నిదాఘుడు అంటే అర్థము ఆర్తి కలిగిన వాడు, నిరంతరము తపించువాడు జీవుడు నిదాఘుడు. ఈ రుభు నిదాగ సంవాదం మొదలుపెట్టాడు. ఏం జరిగింది? రుభు ఎవరు, నిదాఘుడెవరు, ఆ కాస్త కథ చెప్పుకుని వాళ్ళ సంవాదంలో ఉన్న సంఘటనలు ఏమిటో మాట్లాడుకుందాం మనం. ఏం జరిగిందంటే, రుభువు బ్రహ్మ మానస పుత్రుడు, బ్రహ్మగారి మనస్సులోంచి జన్మించినవాడు ఆయన. విజ్ఞానతత్వ సద్భావో నిసర్గాదేవ, అతడు పుట్టుకతోటే శాస్త్రమునంతా పరమాత్మతత్వాన్నంతా కాచి వడబోసినవాడు. ఎంచేత శాస్త్రం ఏమిటంటే, పెద్ద పులి పిల్లకి రెండు సార్లైనా రాకపోతాయా అన్నాడు వాడెవడోను. అంటే పెద్ద పులి కూన కదా, చార్లు ఉంటాయి, బ్రహ్మమానసపుత్రుడు కదా, ఆ విజ్ఞానం అలాగే వచ్చింది. నిసర్గాదేవ, పుట్టుకతోటే తత్వ విజ్ఞాన ఘనుడాయన. నిదాఘుడున్నాడు, ఈయన బ్రహ్మవంశీయుడే, పులస్త్య బ్రహ్మకుమారుడు. ఇతను కాస్త రుభువుకి శిష్యుడయ్యాడు. నిదాఘుడనే ఆయన రాజు, రుభు అన్న ఆయన అక్కడ గురువు గారు, ఆయనకి శిష్యుడయ్యాడు. ఇతను రుభువు తత్వోపదేశం చేశాడు. శిష్యుని కూర్చోబెట్టి విషయం అంతా చెప్పాడు, విజ్ఞానం అంతా చెప్పాడు, తన దారి తను చూసుకున్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చాడు. నిదాఘుణ్ణి పరీక్షించాలని వచ్చాడు. నిదాఘుడు అప్పటికి సామ్రాజ్యాన్ని పరిపాలించుకుంటున్నాడు. బ్రహ్మాండమైన సామ్రాజ్యము, వైభోగము, భార్య, సైన్యాధ్యక్షులు, మంత్రి, సామంత, దండనాయక, పురోహిత, ఈ వర్గమంతా ఉంది. అప్పుడు పరీక్షించడం కోసం వచ్చాడు ఈయన. గురువు లక్షణవది దీర్ఘబంధం స్కాలిత్యే శాసితారం అంటారు. గురువుగారు పాఠం చెప్పేసి వెంటనే వెళ్ళిపోడు, మళ్ళీ తిరిగి వస్తూనే ఉంటాడు. ఇలాంటి ఉత్తముడైన గురువు మనకి రామాయణంలో ఉన్నాడు, మనం పట్టించుకోం. కానీ ఎవరా గురువు? అగస్త్యుడు. ఎలాగో తెలుసునా, అగస్త్యుడు మేజర్ జనరల్లా కూర్చున్నాడు, బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ లాగా. దండకారణ్యం ప్రాంతంలో ఆయుధాలన్నీ పెట్టు కూర్చున్నాడు. దండకారణ్యానికి అవతల రాక్షస బాధ ఉంది తప్ప యువతల రాక్షసులు లేరు. ఎంచేత అగస్త్యుడు అక్కడ కాపలా కాస్తున్నాడు గనక. అలాంటి సమయంలో రాముడు అక్కడికి వెళ్ళాడు. వెడితే అగస్త్యుడు రాముడికి ఆయుధాలన్నీ ఇచ్చాడు. ఇంద్రుడిచ్చిన చంద్రహాసము, తూణీరములు ఇవన్నీ కూడా ఇచ్చి జయాయ ప్రతిగృహ్ణీష్వ, నాయనా యుద్ధానికి నీకు ఉపయోగిస్తాయి, తీసుకెళ్ళి ఆయుధాలన్నీ అన్నాడు ఆయన.
త్యాగరాజస్వామి చమత్కరించారు. పాలితాబ్ధిబా హే నన్ను పాలించు అని అగస్త్యుణ్ణి రక్షించినవాడా అన్నారు. అదేమిటయ్యా, రాముణ్ణే రక్షించాడు అగస్త్యుడు కదా, అగస్త్యుణ్ణి రాముడు రక్షించడం ఏమిటి? అగస్త్యుల వారి దగ్గర ఆయుధాలన్నీ ఉన్న కారణం చేత తపస్సు చేసుకోవడానికి లేకుండా పోయింది ఆయనకి పాపం. అందుకని అగస్త్యుడి దగ్గర ఆయుధాలు తీసుకున్నాడంటే రాముడు ఏం చేశాడు? అగస్త్యుడికే రక్షణ కలిగించాడన్నాం. సరే, అలా అట్టే పెట్టండి. ఈ అగస్త్యుడు మళ్ళీ రెండవసారి వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? ఆదిత్య హృదయం చెప్పడానికి అని వచ్చాడు. మళ్ళీ మూడవసారి వచ్చాడు రామపట్టాభిషేకం తర్వాత రావణ కుంభకర్ణాదుల పూర్వచరిత్ర చెప్పడానికి తిరిగి వచ్చాడు. ఎంచేత అయ్యో వీడిని చంపాడంటే మన లోకంలో ఉంది కదా బ్రహ్మహత్యాదోషం చేత రాముడు శివలింగ ప్రతిష్టాపన చేశాడు. నిజంగా బ్రహ్మహత్యాదోషం పట్టిందా రాముడికి? రావణాసురుడు చేసిన తప్పుడు పనులు చూస్తే వాడు ఎంత ఉత్తమ కులం సంజాతుడైనా కానీ వాడు రాక్షసుడే, చంపితే బ్రహ్మహత్య ఏం పట్టలే. ఈ కథంతా పక్కనే, మనకి సంబంధం లేదు, ఇప్పుడు పక్కన ఎట్టే పెడదాం, మనకి సంబంధం అగస్త్యుడే. అంచేత అగస్త్యుడు స్వ స్ఖాలిత్యే శాసితారం దీర్ఘబంధుం, ఎప్పుడు కూడా తనతో పాటే వచ్చాడు ఆయన. అలాంటి వాడు గనక వచ్చాడు గురువుగారు. దేవికా నదీ తీరంలో వీర నగరాధిపతి అయిన పులస్త్యుడు, ఆ పులస్త్యుని తర్వాత నిదాఘుడయ్యాడు రాజుగారు. ఆ సమయంలో వచ్చాడు. కానీ ఆ నిదాఘుడు ఇంకా శాస్త్ర మర్యాదలోనే ఉన్నాడు. ఇంచేత లోకంలో కూడా మనమంతా ఎలాంటి వాళ్ళని చూస్తుంటాం? ఒకంతవరకు తమ ఇష్టం ఉండి తరువాత వాళ్ళ లక్షణాలు మారుతుంటాయి. ఇక్కడ అది కాదు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? నిదాఘుడు రాజ్యాధి చేస్తున్నాడు. ఆయన అతిథికి భోజనం పెట్టకుండా తాను భోజనం చెయ్యడు, నియమవది. అందుకని చెప్పి అలాంటి అతిథి కోసం ఎదురు చూస్తున్నాడు. గురువే స్వయంగా అతిథిగా వచ్చాడు. కానీ గురువుని గుర్తుపట్టలేదు ఈ మహానుభావుడు నిదాఘుడు. ఋభువుని గుర్తుపట్టలే. కానీ గుర్తుపట్టకుండా ఉన్నా కానీ శిష్యుడు శిష్యుని చూచాడు, గురువు దగ్గరకు వచ్చాడు. అయ్యా మీరు మా ఇంటికి భోజనానికి రండి అన్నాడు. సరే తీసుకుని వచ్చాడు. అప్పుడు కూడా శిష్యుడు గురువుని గుర్తించలే. గురువుగారు అప్పుడు ఒక్కసారి శిష్యుణ్ణి పరీక్షించాలనుకున్నాడు. భోజనానికి రమ్మన్నాడు, వచ్చిందాకా ఉండి అడిగాడు, ఇవాళ పదార్థాలు ఏమున్నాయి మీ ఇంట్లో, ఏం వంటలు చేశారు అన్నట్ట. అంటే అర్థం ఏమిటి? మెను అంటారన్నమాట ఇప్పుడు భాషలో చెప్పడానికి. ఇది ఏం విస్తట్లో విస్తరి ముందు కూర్చుంటే వేస్తాడు కదా, తినచ్చు కదా. కాదు, దీని పేరు ఊణాధ్యాయం అంటారు. ఆ రోజు ఏ కూరలు ఏవి చేశారో తెలుసుకుని వాటిని గురించి ఒక్క క్షణం ఆలోచించినప్పుడు మనస్సు పులకించాలి, ప్రశాంతం కావాలి, ప్రసన్నము కావాలి, నోటిలో లాలాజలం ఊరాలి.
జఠరము లోపల జఠరసం ఊరాలి. ఇది అయిన తర్వాత భోజనం చెయ్యాలి. అంతేగాని కంచం ముందు కూర్చుందాకా ఉండి టకా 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 వడ్డిస్తే అది తింటే దాంట్లో రుచి లేదన్నారు. అంచేత పూర్వకాలం పెద్దవాళ్ళు కూడా పొద్దున్నే దేవతార్చనకి వెళ్లే ముందు భార్యలు ఏమే ఇవాళ ఏమిటి ఏం చేస్తున్నావు అని అడిగేవారు. అంటే శాసించడం కోసం కాదు, ఇవాళ ఐటమ్స్ ఏమున్నాయని అడగడం అనమాట. అల్లా అడిగాడు అంటే ఎందుకని అడిగాడు? ఏమయ్యా భోజనాన్ని పిలిచాను, నేను తినేదే నీకు పెడతాను, మధ్యలో నీకు స్పెషల్గా వండి పెట్టాలా అని ఉద్దేశం కాదు. మనవాడి ఆహార నియమం ఎలా ఉందో తెలుసుకోవాలి. మహారాజు గారు కదా, ఏమో ఏ ఆహార ఏ ఆహారపు అలవాటు ఎలా మారాయో ఏమిటో. ఎంచేత మన వాళ్ళంతా మొదట మామూలుగానే ఉంటారు. అంటే ఇంట్లో శాకాహారం శుభ్రంగా ఉంటుంది. వాడు కాస్త అమెరికా వెళ్ళి మూడు నెలలు ఉండొస్తాడు, అక్కడి నుంచి వీడి మెనూ మారిపోతుందన్నమాట. ఎంచేత సగంలో వచ్చేవాడికి ఇలాంటి తిప్పలన్నీ ఉంటాయి. అలాగా మరి ఆహార నియమము. రెండవది ఆచారం ఎలా ఉంది. ఒక్కొక్క రోజున ఒక్కో పదార్థం తినకూడదని నియమాలు ఉంటాయి పూర్వకాలంలో నుండి. అందుకని ఆచారం ఎలా ఉంది, ఆహార నియమం ఎలా ఉంది, ఇంతకీ తనకి తోచింది పెడతాడా, అతిథికి కావాల్సింది పెడతాడా, ఇది కూడా ఆలోచించాలి. అతిథిని పిలిచేటప్పుడు పూర్వకాలం ఇలాగే ఉండేది. అయ్యా ఇప్పుడు ఉంది కదా, ఇప్పుడు కొత్త వసతి వచ్చింది, కాఫీ అనగానే పంచదార వెయ్యొచ్చా అంటే షుగర్ అవన్నీ ఎక్కువ అయిపోయాయి కనుక ఇదే అతిథి మర్యాద కాదండి. పూర్వకాలంలో మీరు ఏం పుచ్చుకుంటారు? విధి నిషేధము, ఇది తినవచ్చు, ఇది తినకూడదు, ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ అడుగుతారు అక్కడ. అంచేత అలాగే అడిగాడు, అడుగుతున్నాడా ఆచార వ్యవహారాలు తెలుసుకోవడానికి. అలాగే చాలామంది సంతర్పణ చేస్తున్నామంటారు. ఏం చేస్తారు సంతర్పణ అంటేను? ఓ ఓ బస్తా బియ్యం పట్టుకొచ్చి పులిహార చేసేసి ప్యాకెట్లు కట్ట అందరికీ, అది సంతర్పణం అంటారా? కాదు. ఎవరెవరు ఏ ఏ పదార్థాలు తింటారో ఆ పదార్థాలు తయారు చేసి వాళ్ళకి పెట్టాలి. అది తది ఆరాధన సంతర్పణ అంటేను. అంచేత ఇవి కనుక్కోవడానికి అడిగాడు అని ఊరుకోవచ్చు కదా. అప్పుడు ఇంకో మాట అన్నాడు గురువుగారు. ఈ మాట వింటే ఎవరికైనా నవ్వు వస్తుంది. ఏదో పోలే పోని కదా అని చెప్పి భోజనం పెడతా అంటే ఒక మహాతల్లి ఎవడోను అన్నదాకా ఉండి అవతలవాడు అన్నట్ట, భోజనం పెడతా అన్నావు బాగానే ఉంది, మీ ఆయనతో సమానంగా వడ్డించి మీ ఆయనతో సమానంగా నాకు సేవలు చేయన్నట్టు దుర్మార్గుడు. ఇదేమరి పద్ధతి, ఏమన్నా మర్యాద ఉంటుందా? గురువుగారు అదే అడిగారు. భోజనానికి వస్తా అన్నాడు, సంతోషం. భోజనం పెడతా అన్నాడు, సంతోషం. నాకు ఏమిటి ఆహారం అని అడిగాడు, చాలా సంతోషం. తర్వాత ఏమన్నాడో తెలుసా? కదన్నేషు న ప్రీతి సతతం మమ. ఏదో ఏ వంట పడితే ఆ వంట నాకు ఇష్టం ఉండదయ్యా అన్నట్ట. కదన్నం అంటే మిగిలిపోయిన అన్నం కానీ, పాసిపోయిన అన్నం కానీ, లేదా మూడుసార్లు వేడి చేసిన అన్నం కానీ. మనకి ఇప్పుడు అలవాట్లే కదా పాపము. ఎంచేత మనకి వండుకోవడానికి బద్ధకాలు. ఇవాళ వండుకుని నాలుగు సార్లు ఫ్రిడ్జ్లో పెట్టుకుని మళ్ళీ బయటికి లాగి ఓవెన్లో పెట్టి వేడి చేసుకుని ఇలాగే బతుకు ఏ శుభ్రంగాను. అమెరికా వెళ్ళినా ఇతర దేశ ఇదే పరిస్థితి. అదేదో పెద్ద ఫ్యాషన్ అనుకుంటాం మనం కాస్తాను. అలాంటి అడ్డమైన తిళ్ళు తినదాకా ఉండి శరీరం తగలడిపోతే ఆరోగ్యం పాడైపోయిందని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ డాక్టర్లకి పరిగెత్తడం, ఇది నియమము. అక్కడ చెప్తున్నాడు, కదన్యేషు న ప్రీతి సతతం మమ, నాకు ఎప్పుడు కూడా మధుర పదార్థాలు కావాలి, రుచికరమైనవి కావాలి, భోగద్రవ్యాలు ఉండాలి వాటిలోను, తగ్గ కుంకుమ పువ్వు, జవ్వాది, మరొకటి ఇలాంటివన్నీ సుగంధ ద్రవ్యాలు వేయాలి దాంట్లోను. అంతేకాదు తగ్గ జీడిపప్పు, కిస్మిస్ ఇలాంటి పదార్థాలు ఉండాలి, రసవంతము కావాలి, ఆ పదార్థం తినకుండానే నోట్లో నీళ్లు ఊరిపోవాలి, అలాంటిది. అంటే రుచికరము కావాలి, రసవంతము కావాలి, భోగద్రవ్యములు కావాలి. ఇప్పుడు ఒక క్షణం ఆగుదాం. ఏమయ్యా మహర్షి, ఏమయ్యా గురువు, నీకేమన్నా ఆలోచన ఉందా? ఇలాంటి వాడు నువ్వు భోగ పదార్థాల మీద దృష్టి ఉన్నవాడివి, గురువు ఏమిటయ్యా మహానుభావ? పైగా శిష్యుడి దగ్గరికి వచ్చావు, ఆయన మహారాజని తెలుసును, ఎలాంటి పదార్థాలను అద్భుతంగా వండి పెడతాడు, ఏదో బ్రహ్మాండంగా బంగారు కంచాల్లోనే వడ్డిస్తాడే, అలాంటిది పట్టు ఇలాంటి కోరికలు కోరతావా అంటే జిహ్వచాపల్యం ఉన్నవాడు నువ్వేం గురువయ్యా అని మనకి సందేహం కలగచ్చు కదా. దాని అర్థం అది కాదు. ఇలా ఋషి అడగవచ్చా అంటే అడగడానికి కారణం ఉంది. భోగాలు వదిలిన వాడికి కోరికలు ఉండవచ్చునా, ఇది నిజమే. కానీ అలా అడిగారంటే అంతరార్థం వేరే ఉంది. వాళ్ళు ఎప్పుడు కూడా ఏదైనా ఒక ప్రశ్న వేసినట్టయితే నిజమైన సాధకులైన వాళ్ళు, అది తెలియక ఈ రోజుల్లో సాధకులు కాని వాళ్లే సాధకుల్లా ప్రవర్తిస్తారు. కానీ పెద్దలైన వాళ్ళు ఉన్నారే, వాళ్ళెప్పుడు ఇలాంటి తుచ్చమైన కోరికలు కోరరు, పరీక్ష కోసం అడుగుతారు తప్ప. అప్పుడు నీ సమాధానం ఎలా ఉంటుందో గమనించాలి. కాబట్టి గురువుగారు అలా అడగగానే శిష్యుడేం సమాధానం చెప్పాడు అది చూద్దాం మనము. అంతవరకు.